ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ తో లేటెస్ట్ టెక్నాలజీతో క్వాలిటీ ఎడ్యుకేషన్ అందిస్తుంది the Creek Planet Schools and Ambitus World Schools.
మీరు చాలా ఎన్కౌంటర్ తప్పించుకున్నారు కదా, ఒక చెప్పండి ఒక ఎన్కౌంటర్ గురించి, మీకు బాగా గుర్తుండిపోయిన ఎన్కౌంటర్.
బాగా గుర్తుండిపోయిన ఎన్కౌంటర్ అంటే నేరల్లది పెద్ద ఎన్కౌంటర్.
నేరెళ్ళ. ఎంతమంది చనిపోయారు అందులో? కామారెడ్డి.
నలుగురు చనిపోయారు.
ఏం జరిగిందమ్మా రోజు? ఎవరెవరు ఉన్నారు అక్కడ?
అక్కడ ఎంతమంది ఉన్నామంటే సాగర్ అనేట ఆయన ఉండే, పద్మక్క. ఆ రోజు ఎంతమంది ఉన్నాం, ఐదారుగురు ఆరుగురు ఉన్నాం. ఎంతమంది?
ఎక్కడ జరిగింది? నేరెళ్ళ.
నేరల్లని.
ఎన్ని గంటలకి?
8 అయిందచ్చు, 8, 8:30 అయిందో 9 అయిందో.
ఉదయం?
ఉదయం. మేము పొద్దుకే ఊరలను పిలిపించుకున్నాం, మాట్లాడినాం. మా దగ్గరికి ఒక జర్నలిస్ట్ వచ్చేది ఉండే ఆ రోజు జర్నలిస్ట్ వచ్చేది ఉంటే నేనే అక్కడికి పోయినా.
ఆ రోజు.
బడికాడికి వస్తాడని అంటే నేను అక్కడికి పోయినా. చాలాసేపు ఉన్నా, గంట సేపు ఉన్నా. అంటే పొద్దుకి 6 గంటలకు ఆయన వస్తాడని అంటే 6-7 గంటల దాకా అక్కడ ఉండి వెళ్ళొచ్చిన.
వచ్చాడు ఆయన జర్నలిస్ట్?
రాలే. ఆయన పేరు శంకర్ అని జర్నలిస్ట్ ఉండే. అయితే ఆయన రాలేడు. 6 నుంచి 7 దాకా ఉన్న ఊరు లోపల రాలేడు. పొద్దుకి ఊరోళ్ళను పిలిపించుకున్నాం, ఊరోళ్ళను పిలిపించుకున్నాం, మాట్లాడినాం. మాట్లాడి తెల్లవారుజామున పొద్దుకి అన్నం వండిపించుకున్నాం. పొద్దుకి అన్నం వండిపించుకున్నాం. అందరము పొద్దుగాల గుట్టెక్కినాం, నీళ్ళు తీసుకొని తిన్నాం. ప్రొద్దున్నే ప్రొద్దున్నే తిని పడుకున్నాం. సెంట్రీ డ్యూటీ నాదే ఉండే. సెంట్రీ డ్యూటీ నాదే ఉంటే నేనే సెంట్రీ చేసిన. మళ్ళీ తర్వాత నా సెంట్రీ అయిపోయిన తర్వాత ఇంకొక ఆయన సెంట్రీ ఉండే, ఆయన నా పక్క పొంటే ఉన్నాడు. ఇంకొక ఆమె రాసుకుంటున్నది, వీళ్ళేమో నిద్రపోయిండు. లక్ష్మణ్ సెంట్రీ డ్యూటీ నీదే ఎక్కువ, లక్ష్మణ్ సెంట్రీ డ్యూటీ నీదే ఎక్కువ అని చెప్పాను ఇక. అన్న మళ్ళీ ఆయన సెంట్రీ ఎక్కిండు. ఆయన సెంట్రీ ఎక్కిన మళ్ళీ ఈమె లేచింది, ఇంకొక ఆమె లేచింది, ఇంకొక ఆమె లేచి బయటకు పోయి వచ్చింది. బయటకు పోయి వచ్చి ఆమె ఏదో టాబ్లెట్ వేసుకున్నది. వేసుకొని అక్క నువ్వు రా బయటకు పోదాం రానంటే ఇట్లా బయటకు పోయినాం, వచ్చినాం. బయటకు పోయి వచ్చినప్పుడు ఏమీ లేదు అసలు. వచ్చి కూర్చుండి మళ్ళీ రాసుకుంటున్నాం మేము. మేమిద్దరమే రాసుకుంటున్నాం. రాసుకునే టైంలోనే ఈ సెంట్రీ ఆయన ఏం చేసిండంటే, అక్క ఏమో సప్పుడు వినపడుతుందని అన్నాడు. ఇక అని అన్న మళ్ళీ ఏం సప్పుడు అని చెప్పని మేము తుపాకీ పట్టుకొని చూసినాం. చూసేటలకల్లా లేచి చూసేటలకల్లా వాళ్ళు ఫైరింగ్ ఓపెన్ చేయని చేసిండ్రు. మేము ఓపెన్ చేసినాం. కానీ వీళ్ళు పడుకున్న వాళ్ళు పడుకున్నట్టుగానే దగ్గర దాకా అంటే వాళ్ళు మొత్తం క్రావలింగ్లో వచ్చిండ్రు అనుకో. మాకు వాళ్ళ తలలు ఏర్పడినాయి కానీ కూర్చొని ఇట్లా అంగి ఉండి గిట్లా వచ్చినట్టుగా లేదు, దగ్గర దాకా వచ్చేదాకా ఏర్పడలేదు.
హ్మ్.
అంతకంటే ముందే ఒక ఆయన అక్క వచ్చిండు. అక్క వచ్చిన ఆయన తోటి మాట్లాడినాం, పంపించినాం.
హ్మ్.
ఆయన వేయిండు, పోలీసు వాళ్ళు వచ్చిండ్రు. వీళ్ళు మంచి నిద్రలో అయిపోయిండ్రు వీళ్ళు. మేమేమో తెలితోటి ఉన్నాం.
హ్మ్.
ఇవాళ పటాపట్ పటాపట్ మూడు దిశల నుంచి ఓపెన్ చేసిండ్రు. మేము తెలితోటే ఉన్నాం కనుక మేము ఓపెన్ చేసినాం. అప్పుడు మేము ఓపెన్ చేసి కొట్టుకుంటా కొట్టుకుంటా మేము వచ్చినాం. ఇక మేము బయటకు వెళ్ళిపోయినాం. ఇక లోపల వాళ్ళు పండుకున్న వాళ్ళు పండుకున్నట్టుగానే చనిపోయినారు.
అయ్యో!
అట్లా అన్నట్టు.
బాధ అనిపించలేదా నీకు?
అనిపించదా?
హ్మ్. బాధపడ్డారా?
అనిపించుడేనా.
మరి ఎక్కడ కలుసుకున్నారు మీ అందరూ మరి?
ఎన్కౌంటర్ అయినప్పుడు పలాని ప్లేస్లో కలుసుకోవాలనేది ఉంటుంది.
ఏపీటీ.
ఉంటుంది. ఇక వాళ్ళిద్దరు ఒక కై అయినరు, మళ్ళీ నేను ఒకదాన్ని ఒక కై అయినా, నేను ఒంటరిగా అయిపోయినా, వాళ్ళు ఇద్దరు ఒక కై అయిపోయినరు.
హ్మ్.
పొద్దున్న దాకా చుట్టూ పోలీసు వాళ్ళు ఇక, నేరల్ల చుట్టూ పోలీసు వాళ్ళు ఇక, ఎక్కడ కూడా మనం ఇక గుట్ట దిగితే దిగ రాకుంటున్నది పోలీసు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఆ టైంలో ఇక పొద్దున్న దాకా ఈ టైం నుంచి మొదలు పెడితే పొద్దుగుకే దాకా పోలీసు వాళ్ళే ఉన్నారు. గుట్ట దిగరాలేదు, కిందికి రారాలేదు.
ఎక్కడున్నారు? గుట్ట మీద ఉన్నారా?
ఆ గుట్ట మీదనే ఉన్నాం.
మరి పోలీసులు చూడలేదా గుట్ట మీద?
లేరు.
ఆహా!
అంటే ఇంకో దాని మీదకైనా ఉన్నాం కానీ ఇక మొత్తం నేరల్ల అడవి పెద్దదే కదా, ఇక ఎటు పక్క పోయి దిగి చూద్దామన్నా కానీ పోలీసు వాళ్ళే ఉన్నారు.
ఆ!
ఇక మొత్తం రౌండ్ అప్ ఉన్నారు.
హ్మ్.
ఇక ఎటు దిగరాలేదు, పూర్తిగా పొద్దు గూకేదాకా దిగలే ఇక.
హ్మ్.
ఆ రోజు నీళ్లు లేవు, ఏమీ లేవు ఇక. మళ్ళీ పైరింగులకి వెళ్ళి వెళ్తే పైరింగుల దూపు అవుతుంది కూడా, నోరు ఆడిపోతుంది కూడా. కానీ ఆ రోజు అయితే ఎట్లంటే ఈ కాళ్ళ మధ్యలో నుంచి, ఏళ్ళ మధ్యలో నుంచి, చెవుల మధ్యలో నుంచి ఇట్లా వెళ్ళిపోయినాయి. కానీ మనకేందో అది పూర్తిగా తాకలేవు అనుకో ఇక.
హ్మ్.
కొంచెం కొంచెం ముక్కలు ముక్కలు తాకినాయి ఇట్లా కాళ్ళకు.
ఎలా పరిగెట్టావమ్మా ఆ గుట్టల్లోంచి?
<laughs> ఎలా పరిగెత్తావని అంటే అప్పుడు ఏమనిపించేది,
ఆ! ఆ!
అప్పుడు ఏది అనిపించేది. ఫైరింగ్లో ఉండడం ఏమనిపించేది, ఫైరింగ్లోకి వెళ్ళి వెళ్ళడం ఏమనిపించేది, అప్పుడు ఏమనిపించేది.
హ్మ్.
పరిగెత్తుడు అంటే చాలా పరిగెత్తుతాం, కొట్టుతాము వెళ్తాం కదా.
హుహు.
ఎట్లా మనకు అది శిక్షణ ఉంటుంది కనుక మనం ఫస్ట్ దెబ్బ కొట్టి తర్వాత వెళ్ళాలి. మనం ఎంత ఉరికితే వాళ్ళు మన ఎంబడవాడు ఉరికి రారా, ఉరికేస్తారు కదా.
ఆహా! ఆ! అచ్చా! ముందు ఫైర్ చేసి కాసేపు ముందుకెళ్తారు.
కాస్త ముందుకు వెళ్ళాలి అట్లా అన్నట్టు.
ఆహా!
ఇక కొంచెం మనుషులు వాళ్ళు కానరాకుండా అయినారంటే ఫైరింగ్ ఆఫ్ చేసి ఉండడమే ఇక.
హుహు.
అట్లా.
సాధారణంగా సెంట్రీ అంటే ఏం చేస్తారు మీరు?
సెంట్రీ అంటే ప్రొద్దున 2 గంటలు నిలబడి ఉండాలి ఇక మొత్తం.
హ్మ్. అంటే చుట్టూ చూడాలా?
ఆ చుట్టూ చూడాలి, చుట్టూ చూడాలి.
హ్మ్.
ఆ సెంట్రీ వేయడం కూడా నేర్పుతారు మన కళ్ళు.
హుహు.
కండ్లను ఎట్లా దింపాలా, కిందికి ఎట్లా దింపాలా, మీదికి ఎట్లా దింపాలా అనేది అది కూడా ట్రైనింగ్ ఇస్తారు.
ఎలా చెప్తారు కళ్ళు?
కండ్లను ఎట్లా ఇగో ఇట్లా ఉండాలి ఇక, ఇట్లా మొత్తం ఇట్లా మొత్తం ఇక కండ్లు దింపుడు కూడా ఉంటుంది అందులో.
ట్రైనింగ్‌లో.
ట్రైనింగ్లో మన కంటి చూపు కూడా అట్లా ఉండాలనేది చెప్తారు.
ఆ! అంటే కళ్ళే తిప్పాలి.
కళ్ళే చెప్పాలా, కళ్ళు మొత్తం ఇక కిందికి మీదికి వెళ్ళి ఇట్లా తిరగాలి రౌండ్.
ఒకవేళ ఆహా!
అట్లా
ఇవి ఎవరైనా మనకి శత్రువు కనబడ్డారు అనుకో, అప్పుడు ఎలా చెప్పాలి వాళ్ళకి?
మళ్ళీ ఇక్కడ ఇద్దరు ఉంటారు కదా, శత్రువు వచ్చిండ్రంటే మన పొంటి ఇంక ఇద్దరు ఉంటారు, లేకపోతే ఒకరు ఉంటారు. అట్లా అన్నట్టు.
వాళ్ళకి సైగలు చెప్పాలా, మాటలు?
మాటతో చెప్పుకోవచ్చు, మాటతో చెప్పుకోవచ్చు.
అంటే పైన ఉంటారా మీరు? పైన ఉంటారా?
కొద్దిగా దూరం ఉంటారు ఇక, దళం కొంచెం దూరం.
సార్, నేరేలు ఎన్కౌంటర్ ఒకటి తప్పించుకున్నాం, ఇంకొక రెండు తప్పించుకున్నారు కదా మీరు?
ఇంకా రెండు.
ఇంకోటి ఏంటి?
పైడు మడుగానే ఉంటది అక్కడ ఎన్కౌంటర్లో.
అక్కడ ఎలా అమ్మ, ఇందాక జరిగిన ఎన్కౌంటర్లో ఎవరు సమాచారం ఇచ్చారు పోలీసులు మీరు ఎక్కడ ఉన్నారని?
అది సమాచారం ఎవరిచ్చిండ్రు అనేది కూడా నాకు తెలియదు. తర్వాత ఏంటంటే ఈ జర్నలిస్ట్ అయినట్టు అయిననే పోలీసు వాళ్ళు మళ్ళీ జాడకు లేకుండా పంపించారు.
ఆ?
ఆయన పత్తకు లేకుండా హైదరాబాద్ పంపించేసిండ్రు, అడ్రస్ లేకుండా.
ఆహాహా. ఆయన ద్వారా వచ్చింది సమాచారం
అని అనుకున్నాం. మళ్ళీ ఏంటంటే ఆయన జర్నలిస్ట్ మళ్ళీ ఊర్లో ఉండాలి కదా, జగిత్యాల ఆయన లేడు అక్కడిగా. అక్కడ కాదు హైదరాబాద్లో లేడు ఇక. ఎక్కడున్నది అనేది పత్తని దొరకలేదు. మళ్ళీ నేను ఇంటికి వచ్చిన తర్వాత కూడా అడిగారు పోలీసు వాళ్ళు, మీకు శంకర్ మీద మీకు డౌట్ ఉంది కదా అని అడిగాను.
ఎవరు అడిగారు?
ఇక్కడ డిఎస్పీ అడిగాను. నాలుగు వైపుల నుంచి చుట్టుముట్టినావు, నువ్వు అందులోకి వెళ్ళి ఎట్లా వచ్చినావు ఇంకా తను అడిగాను.